జై శ్రీరామ్ కొరగ్జగుయ్త మాస భారీ ఇష్ట వందా ఏమద మాస భారీ ఇష్ట కొరగ్జా కొర తనయ ఆడా ఇక కాల్ ఏమేన ఓడి వం ఉండు ఏమే ఉంటు ఆడ నేను కజమ కొరియే సురుమ తిందా రేటు కొంచే కై నూరు సార్ పని బిజినెస్ నను బిస్ ఎన్న అడ్రస్ కొంచు బే శ్రీ చంద్రకాంత యోగ గురుజీ ముఖాంబిక రాశిప్రస్నే మంగళూరు అనే ఫోన్ నంబర్ కొంచెం వరేది నైన్ డబుల్ ఎయిట్ జీరో టూ ఫైవ్ ఫోర్ సిక్స్ సెవెన్ కతే పండు బుజీ కొరగజ్జన కొరగజ్జన హౌదాద నమ్మ పురువ జన్మద పుణ్యద బల నైలకి కొరగజ్జన కార్మిక బయ్య పాతి అందు ఇద మాస బయ ఇక రైతనే బయ్య చర్చ మూ మాస తినిపే దర్శన బర్పిన నర్తక్య బుక్లు గంగాసర బర్పే రి అవకల్ వైయక్తిక విచార నంకి ఎంచుడవు అగత్య నంక నమ్మ కోలు సరియాదు అందు తున్న అంట అక్కలు ఏర్ద మాస తినాడు అవు నంకు అగత్యు మాస తినాడు అగత బొక్క మీన్ తినిపేరు తినాడు పంజద మాస తినిపేరు తినాడు అవు అక్కడ నా వైయక్తిక విచార నంక ద అవే లెక్క కేవారు పంజ తిన్నరవల్ అనిపేరు అవు ಹೊರ ಅವತಾರ ಪಂಜುರ್ಳಿನ ಅವತಾರ ವರಹ ಮೂರ್ತಿಯನ್ನು ತುಳಿ ಪರಮಾತ್ಮನ ಸುರುತ ಅವತಾರ ಮಸ್ಯ ಅವತಾರ ರಡ್ಡನೇ ಅವತಾರ ಕೂರ್ಮ ಅವತಾರ ಮೂಜನೆ ಅವತಾರ ಹೊರ ಅವತಾರ ಪಂಜಿದ ಅವತಾರ ನೇನು ಸುರೂಟು ನಮ್ಮ ಜನಪುಳು ಸುರು ತಿ ಸುರು ಮಾಡ್ತೀನಿ ಮೀನು ತಿಂದರೆ ಬದುಕತೀನಿ ಕೃಷಿ ಚಟುವಟಿಕೆ ಬೀಜ అతి అది మీన్ తినొంది అప్పగా మత్స్యవతారుల్తీరా పరమాత్మ మత్స్యవతారినొంది కుతీర తింతేరు ఆణిలో తింటేరు ఇలా తినిపేరు నా దుమ్ముల తినిపి అవు తినిపిన తినిపేరు బుడ్చింద బుడ్ పినలు బుడ్ అడు అక్క శారీరక సమస్య వైయక్తిక సమస్య అయితే నమ్మ దయ తరబు అక నన్ను ఏమే కన్నడు ఆమె అనుపరు సంస్కృతడు కూర్మ అనుపరు కూర్మద మాస ఆమెద మాస కొరగ్జకు భారీ ప్రియవహిన వంజీ మాసరగజ్జకు అవు తడు పిడు పలసాడువీరు నమ్మకూర్ద మాసూ కుడుబ సలదా కజపూర్దు బంగుడమ్మ కజపూర్దు ఏమ భారీ ఖుషిత బాక్ అవు నమ్మ కొంచెం సంకల్పం అంత పదకే పండ అవు భారీ ఇరవతాల్ గంట ఆ కేస తులుట్ నైడ్ పాతి ఉంటో నాలు దొండెడ్ ఆదా ఆ కేస నడతినా కొరగజ్జి భారీ కారణిక దుంపుడు దింఛ ఇని కోడి నించ అజ్జకి సంబంధపట్టిన ದುಂಬುಗಿಂಚೆ ಪ್ರಾಚೀನ ಕಾಲದ ಬೈದಿಂದ ಅವು ನಡ್ತಂದು ಬೈತೀವಿ ಇವಾಗ ಅಜ್ಜಾಗ ಪಂಡ ವರ್ಗದ ಜನ ಏಮೆ ಪತ್ತದೆ ತಿನ್ನೋಂದಿತ್ತಿರು ಆಂಡವು ಇತ್ತು ತಿನ್ಪಿನೆಲ್ಲ ಕಮ್ಮಿ ಆಗ್ತಿಂದ ಆಯ್ನ ನಾಡೊಂದು ಬೋರ್ಲೋ ಪುಜ್ಯರು ಬಂಗ್ ಪತ್ತೆ ಅಮ್ಮತ ಬಂದು ತಿನ್ ಪುಜರು ಆಂಡವು ದೇವರನ್ನ ಅವತಾರ ಕುರ್ಮ ಅವತಾರ ಒಂದರು ಆಯ್ನ ತಿನ್ನೊಂದಕ್ಕರೆ ಜನಗಳು ತಿನ್ಪರು నన్ను పంజద అవతార మూ జన అవతార పరమాత్మన అంజన వధ మూర్తివన్ పేరు తెలవేరు తులేదు ఇని కోడ దింఛత్తు బేటాడు దుమ్ దింఛల పంజద వంజీ అక్రమణ జనకులు అవుదేళ్ళ పంజు అవును నాశ మైన్ హిదుతి తిన్నోన్ అంచేని గలేజిల్న పంజి అంచ బేట కాల పంజాం బేట ఆడు తినోన్ ఇవ్వ జనాలు అతిహెచ్చు క్రిషన్ బాంధవ్యే ఆ పంజద మాస భారీ ఇష్టం అంచె బాదు సన్నతన బాంధవ్యు తిన కుళతీర ఆ కుళ్ళ దుంబద కాలడు ఈ కృషి చటవట పూరా బర్పిన దుంబు బేట ఆడదే తింటు పంజద మాస ఆవిడు ఏమద మాస ఆవదు మీన్ ఆవదు ఇందుకు హిహిక తినో ఇచ్చిన జనకులు అవే ఇం మైను తిన బల్లి అవి విరోధా విరోధాబిన బుడ్లే అవే లెక్క పంజద మాస ఏత ఎడ్డే బండ పండ జనకలు ఎల్గ రేట్లు జాస్తి అవు మూల వ్యాధి సమస్య తినాయి నంబర్ వన్ మెడిసిన్ కంప్లీట్ అవు ಮೆಡಿಸಿನ್ ಬೇತ ಅಗತ್ಯ ಪಂಚದ ಮಾಸದ ಕಜಿಪು ಅದಕ್ಕೆ ಖಾರ ಮಲ್ಪಿ ಸಾಮಾನ್ಯ ನಾಲ್ಕು ರುಚಿಗೆ ತಕ್ಕದ ಪಡಿನ ಖಾರ ಪಂಚದ ಮಾಸ ಮೂಲವ್ಯಾಧಿ ಪಿಸ್ತುಲ ಅಂಚಿನ ಮತ್ತೆ ಸಮಸ್ಯೆ ಉಂಟು ಖಂಡಬಿದು ನಾನು ನೆತ್ತೇರು ಬರ್ತೀರಾ ನೇನು ವಾಸಿ ಮಲ್ಕು ಚಿನ್ನ ಗುಣ ಕೋರಿದ ಮಾಸ ತಿನ್ನಾಗಿ ಸ್ವಲ್ಪ ಪರ್ಸೆಂಟ್ ಜನಕ್ಕಳಿಗೆ ಮೂಲವ್ಯಾಧಿ ಶುರುವಾಗ దయ భయంకర ఉష్ణ కండ బి దైపు పిస్తూల దళికుంటు మలబత్తమస్యకు ఆ తర్వాత కోరి నేను తిల్ అందు దయ కోరి ఉంజి కాలడు కృత్రిమ దోషముల పేరే పండుదే శివన కాలడు సబరీరు పండు సురుట పుట్టుతీ అకులు మాట మంత్ర కృత్రిమ దోషమల్ పేరే పండదే ఉంజి వర్గ పుట్టుత్యారు అప్పగ కోరి నకులు ఓలాండల దుంబు రాజర్న మధ్య ఉద్దాతండా ఆకున్నా అవును ఒంజు రాజ్యగ దేవిన కాలిన కళకార్మిక జాస్తి తండ ఆ జాగి వంజి కోరిన కత్తు మన్నడు కౌన్తుంట ఆ దేవి ఒంజు రాజ తటస్థ తంత్ర అంచే ఏత్తో రాజ్యరేను ఈ తంత్రద ముఖాంతర ಸ್ವಲ್ಪ ಅದೇ ದುಂಬುದಕ್ಕಲು ಅಂಥದ್ದು ಬಂದಾಗ ಕೋರಿದ ಮಾಂಸ ತಿಂದ ನಮ್ಮ ಶರೀರರು ದೈವತ್ವದ ಕಲೆ ಉಂಡೆಂಚಿನ ಅವು ಮಿತ್ತದ ಗತಿಗೆ ಬರ್ಪುಜಿ ತಟಸ್ಥ ಅಂಥ ನಮ್ಮ ಇಲ್ಲಡದ ಕೋರ್ಧ ಮಾಂಸ ಹೆಚ್ಚು ದೈವದ ಕಲೊಟ್ಟು ಹೆಚ್ಚಿಗೆ ಕೋರಿದ ನೆತ್ತಿ ಆ ಭೂಮಿಗೆ ಬುರ್ದ ದೈವದ ಕಲೆ ಕಾರಣಕ್ಕೆ ಇನ್ನು ಮೂಲ ಕಾರಣನೆ ಅವು ಅದು ಕೋರಿ அது ஜாக்கிய குதுப்பணும் ஐநான் உன் தவளை எந்த பண்ணு போச்சு தயவு வந்தாங்க நிக்கன நிக்கன வைத்திக விசாரக்கு ஏன் தரப்பாடு ரபர் பூச்சி இன்னிக்குள் கோரி ஆண்டலை திருணி போரியாண்டில் திருணி ஒவ்வொன்றே திருணி தினியறகு போடாது பரமாத்மையின் மாற்ற சிருஷ்டி மாற்றுக்கீங்க எங்கு பூச்சி மீன் மாம்சம் யாருமே பூச்சி ஆண்ட எண்ணெய் இல்லாத கிலே மாற்ற இன்னிக்குள் தினோடிச்சி பண்ணுண்டா అవు అక్కడే హింస అప్పు అధర్మ ఆకుంటు ఎంక్ ధర్మ అయినా అక్కడే అధర్మ ఎంక్ హింస ఆపినా వస్తున్నా తినిపిచ్చు ఎవ్వు అప్పక ఊదే మాత్రా ఎం బేలిపాడ రాకుండా అనుమాంసం తినోత్సరి మాంసం తినోచి పండుకుండా తినిపిన అక్కడ అక్కడ వ్యక్తిక ఎంకు కోరి మాంస తిన్న బుడ్ నేరు బొక్క ఆరోగ్య భారీ ఎడ్డ సరీద మాత్ర ఊ తలకి దుండు ఖుషి ఖుషి ఉం దుండు అంచ మహాభారతలు తుపారు మీను మాంస తినోచ్చ వంతు భగవద్గీతలో కృష్ణ పరమాత్మే మీను మాంస తినోడ్చింద వంతు చేరు దయ వన్నక అయిట్ మూజి గుణ ఏం దుంగు దాని వీడియో తెర్పతే రావణన గుణ రాజ గుణ ఆయన మెక్కన గుణ తామస గుణ కుంభకర్ణన విభీషణన గుణ హంచిన బంద సాత్విక గుణ తరకారి మీనమాంస బొచ్చే రమనమ ఈ రాజగుణ తయన రావణన గుణ ఇంచు కుంభకర్ణన గుణ హెట్టే తిరించి ఇలాడు మోజు జనా నంకు నెత్త బి అర్థాను ನಮ್ಮ ನಮನೆ ವೈಯಕ್ತಿಕ ತೀರ್ಮಾನ ಅಲ್ತದೆ ಮೀನು ಬಡ ಮಾಂಸ ಬುಡ್ತಾನೆ ಬಿಡ್ಬೀನಿ ನಂಗೆ ನಮ್ಮ ಇಲ್ಲದಕ್ಕಲಿಗೆ ನಂಗೆ ಬೇಲಿ ಪಡ್ರೆ ಅಪ್ಪ ಇವ್ರದಕ್ಕಲಿಗೆ ಆ ದರ್ಶನದ ಪಾತ್ರ ನಕ್ಕಳು ತಿನ್ನಾಡಕ್ಲ ನ ಬಂಜಿಗೆ ಬೋಡ್ತೀನ ತಿನ್ನಾಡಕ್ಕು ಅಥವಾ ಮದ್ಯಪಾನ ನಕಲ ಆಕ್ಳೆಡೆ ದುಂಬಿ ನಮ್ಮ ದರ್ಶನಗಳು ಲೆಪ್ನಾಗ ಪಂಡ ನಮ್ಮ ಶೇತ್ರಾಗ ಶಿಸ್ತು ಪಾಲನೆ ಮಲ್ಪಡಿ ನಿಯಮನು ಪಾಲನೆ ಮಲ್ಪಡಿ ಈತ ಪಂಡ ಅಕ್ಕಲು ಶಿಸ್ತು ಬಂತಾರೆ ಅದೇ ಉಪ್ಪಿರು ನಮ್ಮ ಅಕ್ಕಲಿನ ಒಟ್ಟಿಗೆ ಸೇರೊಂದು ದುಂಜಿ ಗಾದೆತ್ತು ಪಂಜಿದೊಟ್ಟಿಗೆ ಸೇರ್ದ ಕಂಜಿಲ ಪೀದಿನ ಹುಡುಗಿ ಅಂಚೆನೆ ಅಕ್ಲೆಗಿಲ್ಲ ಗಂಗ ಸರ ಪೌ ಕೋರ್ಧ ಮಾಸ ಅವರು ಅಕ್ಲೆ ನಮ್ಮ ದೈದ್ರು ಅಗತ್ಯ ನಂಕ್ ನಮ್ಮ ಬೇಳೆ ಮಲ್ಗು ಕಡ ఒక ప్రతి ఒంజక్ పదకే తక్కి ఈ కోలో కూర్ల కోర కోలకూర్ల బెగ్గర్ బెగ్గర్నల్ క నట్ భక్తి భక్తిరేమైతే తూలి నమ్మ కల కొరగ్జన క్షేత్రడు భక్తికి బర్పరి భక్తికి తాదండలో సేవ సల్సేపీ అక్కలు చక్కలి హండలు కొరిపోయి గంగాసర హండలు కొర్పి అక్కడి అక్కడ వైక్తిక ಕೆಲವೇ ದೋ ದೋಚೊಂದು ರೂಟ್ ಒಂದು ಲೋರು ಕೊರಗ ಜನ ಪರವ ನೆಡೆದು ಒಂಜಿ ಕ್ಷೇತ್ರದ ಕುಳುಮಾರ್ಕೊಂಡು ಅಂಚಿನ ತಪ್ಪುಡು ಇಡೀ ಕ್ಷೇತ್ರದ ಕಿಳಿಗಳ ಪುದರ ಉತ್ತಾರದ ಕ್ಷೇತ್ರ ಇನ್ನಿಗ್ಲ ಒಂದು ಕಾರ್ಮಿಕದ ಬಗ್ಗೆ ಆ ನಿಡಿದಿನಿಮ ಒಂಜೇ ಲೆಕ್ಕ ನಡುತ್ತು ಶಿಸ್ತುಬದ್ಧ ಜನ ಕುಲಿರೋರು ಇನ್ನಿಗ್ಳ ಕಾರ್ಮಣಿಕ ಮತ್ತೂ ವಿಶೇಷವಾಗಿ ನಾಡುತ್ತಂದು ಉಂಟು అంటే జనకులకి దాని అతను గొందల పండ ఇచ్చే దుంగద కాలలో లాట్రీ తె లాట్రీ తె ఇడీ కర్ణాటక ఏరేగ ఒరియో కోటి రూపాయ తిక్కు బాకీద కలిగ పత్ రూపాయి ఇరవై రూపాయి ఐవరు రూపాయ తిక్కు హాత్తి అంచే ఏర ఒరి పంజూర్లీ వేసబారదు ఇప్పుడు ఆగ్గే ఉరియోగ లాట్రీ లెక్క లెక్క తిక్దీ ಅವೇಲಕ ಇನಿಲ ಶಿಸ್ತುಬದ್ಧವಾದ ಪಂಜುಲಿನ ಸೇಮಲ್ಪನ ಆಗಿ ಇನಿಗಿಲ್ಲ ಎಣ್ಣೆ ಕನೆಯದ ಕಾಸಿಜ್ಜ ಕೊಂಚ ಸಂಕ್ರಮಣ ಕರ್ಪೇರಿಗೆ ಕಾಸಿಜ್ಜ ಅಪ್ಪಗ ಕೋಟಿ ಲೆಕ್ಕಡು ಒರಿಯಾಗಿ ತಿಕ್ಕಣ ಪಂಜುರ್ಲಿ ಪಂಜುಲಿ ಮಾತಿರೆಗಿಲ್ಲ ಕೊಡ್ಬಿಟ್ಟಿಯರು ಜುಮದಿ ಅವಡು ಬಂಟೆ ಅವಡು ಕೊರಗ ತಣ್ಣಿ ಅವಡು ಏರೇರಿಗೆ ಎತ್ತೆತ್ತು ಬೋಡ ಆತಾತ ಇನಿಲ್ಲ ತಿಕ್ಕೊಂದು ನಾನು ದುಂಬುಗಳ ತಿಕ್ಕೊಂಡು ಅಂಚ ಬಂದದ್ದು ನಿಕ್ಕಳು ದೈವನ ಅವರು ದೇವರಿನ ಅವರು ನಿಕ್ಕಳ ಶಿಸ್ತು ಮರೆತದೆ ఎంచాడదు నియమం ఉల్లంగానే పేర పోటీ నియకు కణాత్తు దేవరావుడు తెలు పాడు జన ప్రయత్నం పొడి ఈ పాత్ర నిక ఇష్ట నాలుగు జనకు తెప్పలే అంజన కొంచెం లైక్ కూడా దక్షిణ అది ఎంకెం లైక్ కోర్లే Jai